ఉద్యమ సమయంలో ఎన్నో త్యాగాలకు ఉద్యమంలో పాల్గొన్నప్పటికీ రాష్ట్ర ఏర్పాటు తర్వాత తమ త్యాగాలని బూడిదలో పోసిన పన్నీరు అయ్యాయని టీజేఏసీ సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు తుల్జారెడ్డి అన్నారు. తమ త్యాగాలు గుర్తించబడకున్నా తమకు ఎక్కువ ఇబ్బంది అయ్యేది కాదని, తరువాత ఏర్పడిన బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అభివృద్ధి పక్కన పెట్టి తమ అణచివేతనే ఉద్దేశం, లక్ష్యంగా పనిచేస్తూ వచ్చిందని, ఇవన్నీ గమనిస్తూ వచ్చిన తెలంగాణ సమాజం మార్పు కోరుకుందని తెలుపుతూ, ప్రజల ప్రభుత్వంగా ఏర్పడిన ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరు ఇప్పటికీ అయితే ఆశాజనకంగా ఉందని తెలుపుతూ, ఇదే పనితీరు భవిష్యత్తులో కొనసాగాలని ఉద్యమ నాయకుడు అయిన కోదండరాంకు, తమలాగా అణచివేతకు గురైన నాయకులకు తగిన గుర్తింపు ఇస్తుందని ఆశిస్తున్నామన్నారు. కార్యక్రమంలో టీజేఏసీ చైర్మన్ కోదండరాంతో పాటు జిల్లా నుండి పెద్ద ఎత్తున ఉద్యమకారులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఇక రెండవది ఏంటంటే, చాలామంది ఇవాళనే తెలంగాణ వచ్చినట్టుంది అని అన్నారు. ఇవాళనే తెలంగాణ వచ్చినట్టుంది అని దాని అర్థమైంది. 9.5 సంవత్సరాల పాటు తెలంగాణ లేదా అంటే ఉన్నది. దాని అర్థం ఏంటంటే ఉద్యమ ఆకాంక్షలకు తిలోదకాలు ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం కూలిపోయి ఇవాళ మొత్తంగా తెలంగాణ ఉద్యమ ఆకాంక్షల సాధనకి ఒక అవకాశం దొరికినట్టుగా కనబడుతుందని ప్రజలు భావించారు. ఉద్యమ ఆకాంక్షల గురించి మనం ఒక మాట చెప్పుకోవాలి. తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు అంటే ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఇది ఒక విస్తృతమైన ప్రజా ఉద్యమం. ఈ ఉద్యమం కేవలం నీళ్లు, నిధులు, నియామకాలే కాదు, ప్రజాస్వామ్యాన్ని కోరుకున్నది. ప్రజలందరూ కలిసిమెలిసి తెలంగాణలో జీవించడమే కాదు, వాళ్ళందరూ ఒక భాగస్వామ్యాన్ని పొందుతారు. కష్టం సుఖం సెక్రటేరియట్ వెళ్ళి చెప్పుకుంటారు. దానికి ఒక పరిష్కారం ప్రభుత్వం చూపిస్తుంది. ఇది మనకు తెలంగాణ గురించి ఏర్పడిన అవగాహన. ఒక ప్రజాస్వామికమైన పాలన తెలంగాణలో ఉంటుంది. అందరి కష్టాలు సుఖాలు ప్రభుత్వం వింటది, అందరి కష్టాలకు ఒక పరిష్కార మార్గాన్ని చూపిస్తుంది అనేది మనకు కలిగిన అంచనా. ఉమ్మడి రాష్ట్రంలో లేని భాగస్వామ్యం ప్రజలకు పాలనలో తెలంగాణలో దొరుకుతుంది, తెలంగాణలో పాలనలో భాగస్వామ్యం దొరుకుతుందని ఆ రోజు అందరం కూడా కలగన్నాం. కానీ తెలంగాణ ఏర్పడిన తర్వాత మనకు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చి తెలంగాణ ప్రజల అస్తిత్వాన్ని అణచడమే కాదు, ఆంధ్ర కాంట్రాక్టర్లతో కుమ్మక్కై తెలంగాణ వ్యాపితంగా విచ్చలవిడిగా వనరుల దోపిడీకి దిగింది. ఈ వనరుల దోపిడీ మనం ఇదివరకు ఎన్నడూ వినలేదు. ఇదివరకు అవినీతి అని మాట్లాడేది, ఆడో ఒక పైసా ఈడో ఒక పైసా తినిపోతే మనం దాన్ని సీరియస్గానే వ్యతిరేకించినాం. కానీ రాష్ట్రాన్ని అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పాలనలో మనం చూసినాం. ఆ బీఆర్ఎస్ ఇసుక కానీ దందాలు వాళ్ళవి, భూముల సెటిల్మెంట్లు, కాంట్రాక్ట్లు, కంపెనీల పేరుతో భూములు గుంజుకునుడు, ఇవన్నీ కూడా బీఆర్ఎస్ చేసినవి మనకు తెలుసు. ఈ పరిస్థితులలోనే ప్రజలు నిజంగా ఒక చేత్తో పైసలు పెట్టి అవి నిజంగా సాగు ఖర్చులకు ఇచ్చినట్టుగా బీఆర్ఎస్ చేసింది. ఆ పరిస్థితి నుంచి బయటపడాలని ప్రజలు నిర్ణయించుకున్నారు. ఈ అహంభావపూరిత పాలన పోవాలి, నియంతలను మించిన నియంత కేసీఆర్ ఆయన పోవాలి అని చెప్పి ప్రజలు కోరుకున్నారు. ఆ సంకల్పంతోనే అందరూ ఓటును ఒక ఆయుధంగా మలుచుకొని నిన్ననే మనకు గద్దరు పుట్టినరోజు జరుపుకున్నాం, జయంతి జరుపుకున్నాం. గద్దరు ఒకటే మాట అన్నాడు, ఓటు అనేది నిశ్శబ్ద విప్లవాన్ని తీసుకురాగలుగుతుంది, ఆ విప్లవ సాధన కోసం ఓటును ఉపయోగించాలని ఒక మాట అన్నాడు. ఆ నిశ్శబ్ద విప్లవం ద్వారా ప్రజలు ఈ బీఆర్ఎస్ను గద్దె దించి కాంగ్రెస్కు పట్టం కట్టింది. ఏమిస్తారు అనేది ముఖ్యం కాదు, ఈ అప్రజాస్వామిక పాలన పోవాలి, ప్రజాస్వామిక పాలన రావాలనేది ప్రజలందరూ తీసుకున్నటువంటి నిర్ణయ ఫలితంగా ఈ మార్పు జరిగింది. ఇట్లాంటి మార్పు ఇవాళ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా మొత్తానికైతే బాగానే ఉంది అని ఎక్కడ పోయినా మనం చెప్పుకుంటున్నారు. ప్రజలు ఇవాళ సెక్రటేరియట్కు పోగలుగుతున్నారు, ఆ ప్రజాభవన్కు పోగలుగుతున్నారు, అక్కడ తమ సమస్యలు చెప్పుకోగలుగుతున్నారు. ఇది ఇవాళ దొరికిన కొత్త అవకాశం, ఇదివరకు లేనటువంటి అవకాశం. వనరుల దోపిడీ దానికి బ్రేక్ పడిపోయింది, ఆగింది, అది పూర్తిగా సంపూర్ణంగా ఆగింది, నిలిచిపోయింది. ఇవాళ ప్రజల కోసం ఈ రాష్ట్రాన్ని ఎట్లా నడపాలనేది అందరం మాట్లాడుకుంటున్నాం. ఆ మాట్లాడుకుంటున్న తరుణంలో ఉద్యమ విలువలు ప్రాతిపదిక కావాలని దానికి అవకాశం దొరికిందనేది ఇవాళ ప్రజలందరికీ ఒక సంతోషంగా ఉంది. ఖచ్చితంగా ఆనాడు ఏ ప్రజాస్వామిక పాలన అనుకున్నామో, తెలంగాణ ప్రజలందరూ బాగుపడతారని కలగన్నామో అది ఇవాళ నెరవేర్చుకోవాలి. అందరికీ విద్య, అందరికీ వైద్యం.